ఓం శ్రీ కుమారాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ వృత్తాంతము, స్వామివారి విశిష్టత గురించి తెలుసుకుందాం. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులను చేస్తూ బాధిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందడానికి దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి శరణు వేడారు. దానికి బ్రహ్మదేవుడు వారికి ఒక సూచన చేశారు. ఈ తారకాసురుడు అమిత తపో బల సంపన్నుడు, అమిత బలశాలి. వీనికి ఈశ్వర తేజాంశ సంభవుని వల్ల మాత్రమే మరణం సంభవిస్తుంది. కావున సతీవియోగ దుఃఖముతోటున్న పరమేశ్వరుడు దగ్గరికి వెళ్ళి ఆ సతీదేవియే మరుజన్మయందు గిరిరాజు హిమవంతునకు పుత్రికగా అవతరించిన ఆ పార్వతీదేవి వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుని సంహరించగలడు, అంత సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం సెలవిచ్చారు బ్రహ్మదేవుడు. అప్పటికే తపోదీక్షలో ఉన్న పరమేశ్వరునకు సేవలు చేస్తున్న ఆ జగన్మాత పార్వతికి శివునకు అన్యోన్యత చేకూర్చే వాతావరణాన్ని కల్పించేందుకు దేవతలు మన్మధుడిని ఆశ్రయించారు. మొత్తం మీద మన్మధుడి పూలబాణాలతో ఈశ్వరుని చలింపచేసి తాను ఈశ్వర ఆగ్రహానికి గురయ్యాడు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి మన్మధుడు కారణ సంభూతుడయ్యాడు. కళ్యాణం అనంతరం దేవతల అభ్యర్థన మేరకు పునర్జీవించాడు మన్మధుడు. ఇదిలా ఉండగా పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానంద సమయాన అగ్నిదేవుడు పావుర రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గ్రహించిన పరమేశ్వరుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజము గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును వారు భరించలేక రెల్లు పదంలో విసర్జిస్తారు. అంతా ఆ ఆరు తేజస్సులు కలిసి ఆరు ముఖాలతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఇది తెలిసిన పార్వతీ పరమేశ్వరుడు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకెళ్లిపోతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు వారిని పెంచి పెద్ద చేసిన కారణంగా, అలాగనే ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల పుత్రుడొకటిచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అనే నామాలతో దేవతలు పిలవసాగారు. కారణజన్ముడైన ఈ స్వామి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి వారిని దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీ కుమారుని దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసుడిపై యుద్ధానికి శంఖారావాన్ని మ్రోగించారు. అంతా ఆ స్వామి నెమల వాహనాన్ని అధిష్ఠించి ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాలను ధరించి కొన్ని అక్షౌహిణులను సంహరించి తారకాసురుని చంపి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు వల్లి దేవసేనలతో వివాహం జరిపించినాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గ్రామాలు పట్టణాలు అనే భేదం లేకుండా దేశం నలుమూలలా దేవాలయాలు ఉన్నాయి. ఈ రోజున శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ స్వామివారిని పూజించడం వల్ల నేత్ర సంబంధిత అంటే కంటికి సంబంధించిన రోగాలన్నీ కూడా నయమవుతాయి, చర్మ వ్యాధులు తగ్గుతాయి, వివాహం కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని ప్రజల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారికి సహస్రనామాల్లో ఇష్టమైన పేరుని వారి పిల్లలకు పెడుతూ ఉంటారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించడం వల్ల వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, అలాగనే రోగగ్రస్తులకి రోగాలు నయమయ్యి అంతా శుభాలు చేకూరుతాయని చెప్పి ప్రజల విశ్వాసం.